ఈరోజు లంచ్ కోసం నేను కోకోనట్ అండ్ బీట్రూట్ rice అయితే చేస్తున్నాను. ఎవరికైతే బీట్రూట్ తినడం ఇష్టం లేదో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా తింటారు, అంత బాగా నచ్చుతుంది వాళ్ళకి. సో చలో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సింగిల్ పాలిష్ బియ్యం తీసుకున్నాను. అండ్ ఆ బియ్యాన్ని ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్నాను. అండ్ దాని తర్వాత బీట్రూట్ని అండ్ కొబ్బరిని రెండింటిని తురిమి పెట్టుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత ఒక చిన్న బాండీలో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కరివేపాకు అండ్ కొంచెం పచ్చిమిరపకాయ, కొంచెం అంటే చిన్నపిల్లలు కాబట్టి ఒక చిన్న పచ్చిమిరపకాయ అయితే సరిపోతుంది. అండ్ దాని తర్వాత ఇవి రెండు కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసి కొంచెం ఉప్పేసి మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేయాలి. అన్నంని సపరేట్గా కుక్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ అన్నంని నేను ఈ మిక్చర్లో అయితే కలిపేశాను. సో సింపుల్గా ఫాస్ట్గా క్విక్గా ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే తయారైపోతుంది. సో ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. So please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy. So ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను షేర్ చేస్తూనే ఉంటాను. Thank you for watching.